ఫ్రెండ్స్, నేను ఇందాక వీడియోలో ఎంత తీసుకోవాలి ఐటమ్స్ నేను చెప్పలేదండి. ఈ మిరపకాయలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. జీలకర్ర వచ్చేసి 25 గ్రాములు తీసుకున్నాను. తర్వాత చిన్నుల్లిపాయలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి. ధనియాలు వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నానండి. మినపప్పు వచ్చేసి ఒక 150 గ్రాములు మినపప్పు తీసుకున్నానండి. కరివేపాకు 4 రెమ్మలు తీసుకున్నానండి. చింతపండు వచ్చేసి 2 పెద్ద సైజు ఉల్లిపాయ అంత అంటే ఒక 100 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. ఇవన్నీ వేయించుకొని కారపొడి దంపేసానండి రోట్లో. ఇదిగోండి, ఇలాగా జీలకర్ర వేసేసి దంచుకోవాలండి. చిన్నుల్లిపాయలు కూడా మనం తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కారపొడి కమ్మటి వాసన వస్తుంటుంది. అది కాక ఇవి చిన్నుల్లిపాయలు మనం ఎంత తింటే అంత మంచిదండి. మనకు బ్లడ్లో కూడా ఎక్కడన్నా క్లాట్ అయినా కూడా, నరాల్లో బ్లడ్ క్లాట్ అయినా కూడా అవి ఎకోస్ప్రిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుందండి. అందుకని ఎక్కువ చిన్నుల్లిపాయలు వేసానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎకోస్ప్రిన్ ట్యాబ్లెట్ వేసుకోకపోయినా కూడా చిన్నుల్లిపాయలు తింటే మనకి రోజు వేడన్నంలో కూడా నాలుగు రెబ్బలు చిన్నుల్లిపాయలు వేడన్నంలో పెట్టుకొని అయినా తినేసేయచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు వెయిన్స్లో ఎక్కడన్నా క్లాట్లు ఉన్నా కూడా పోతాయి నరాల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇట్లాగా నేను దంపేసాను. చిన్నుల్లిపాయలు జీలకర్ర వేసి ఇలాగా ఒకసారి దంచేసానండి. ఒక వాయి, ఇది రెండో వాయి దంపుతున్నానండి. ఇది కూడా దంపేసి మొత్తం నలిగినాక కలిపి దంపేసుకొని ఉప్పు చూసుకొని తీసేసుకోవటమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, దిబ్బ రొట్టె, ఆవిరి కుడుములోకి, అన్నిట్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ మీకోసం అప్లోడ్ అవుతాయండి. నేను ప్రతి ఒక్క వీడియో ఏది చేసి పెట్టినా కూడా మీకు అందుబాటులోకి చూసుకుంటానికి వచ్చేస్తుంది మీ ఫోన్లో. Okay friends, thank you.